హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడ మేతలు లేక ఇంకా ఇప్పుడు చెట్లలోకి తోలుకొచ్చాం ఫ్రెండ్స్. చెట్లు తోలుకొచ్చి ఇక్కడ గలుగు ఉంది, నీళ్ళు లేవు దీంట్లోన. గలుగు ఇడిచాము ఫ్రెండ్స్. ఏం చేస్తాం మరి, మేతలు లేవు, ఏం లేవు. ఇంకా ఇట్లా గలుకన్నా ఇడిస్తే అన్న మేస్తావని గలుగు ఇడిచినాం ఫ్రెండ్స్. చూడండి, గలుగు అయితే బాగా తింటున్నాయి, గలుగు గడ్డి గొర్రెలు అయితే. ఇంత మాత్రము దొరికితే కొద్దిగా బాగుంటుంది. ఎండ చాలా పెడుతుంది ఫ్రెండ్స్, అందుకే కొన్ని చెట్లలో ఉన్నాయి గొర్రెలు. ఇప్పుడు టైము 2 అయింది, పిచ్చల ఎండ పెడుతుంది. మీకెళ్ళి ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్ ఎండలు? ఏమైనా మీకెళ్ళి మేతలు బాగున్నాయి? ఎవరన్నా మేతలు ఉన్నకెళ్ళి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అక్కడన్నా తోలుకొస్తాం గొర్రెలు. మా సైడ్ అయితే మేతలు లేవు, మొత్తము ఒట్టిగడ్డి పుల్లలే. ఇప్పుడు వంక నాలా పట్టుకొని వచ్చినాము చెట్లకి. చెట్లకి వచ్చింటే ఇట్లా దొరికిండవి. ఇక్కడ దొరికింది మేత, దీంతో ఇడిచినాము. బాగా అయితే మేస్తున్నాయి గొర్రెలు అయితే. మీకెళ్ళి మేతలు ఉంటే కానీ మాకు కొద్దిగా కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. వస్తాం మేము గొర్రెలు తోలుకొని. మాకు చాలా అంటే చాలా టైట్ అయిపోయింది, గొర్రెలు దొరకలేవు. మీకెళ్ళి ఉంటే కానీ చెప్పండి ఫ్రెండ్స్. సూరే, ఆడ గొర్రె వేసుడు ఆ తలకి. ఎర్ర గొర్రె వేసుడు. ఆ తల దిగేసుడు కాలువలోకి. అక్కడ మా అక్క కొడుకు ఈరోజు కూలి తోలుకొచ్చుకుందామని. మా నాన్న, నేను, మా నాన్న, మా అమ్మ వస్తుంటిమి. ఈరోజు మా నాన్న పని మీద గూడూరుకి వెళ్ళినాడు. అందుకే మా అక్క కొడుకుని కూలి తోలుకొచ్చుకున్నాం. ఒకరోజు 500 ఫ్రెండ్స్ కూలు. కూలి మనిషికి 500 ఇవ్వాలి. ఏం చేస్తాం మరి, మనం వీటి కోసమే తిప్పలు పడుతున్నాం కాబట్టి ఇంకా కడుపారన్నా మేపుకునాలి కదా. ఇద్దరికి మాటిన ఫ్రెండ్స్ గొర్రెలు 300 ఉన్నాయి. కొన్ని ఆ చెట్లు అయినాయి. ఇద్దరికి మాటినందువలన మా అక్క కొడుకుని కూలి వస్తా అంటే వస్తానులే మామ అని చెప్పి 500 కూలి ఇచ్చి తోలుకొచ్చుకున్నా. మా నాన్న ఉంటే కూడా తొలుకు రాకుంటే ఏం చేస్తాం మళ్ళీ. ఇట్లా ఉంది గలుగు అయితే. గలుగు పచ్చ పచ్చగా ఉంది, తింటున్నాయి అనమాట. మేత లేక అల్లాడుతున్నాయి ఫ్రెండ్స్ గొర్రెలు అయితే. ఏం చేయాలో అర్థం కాకుంది. ఈ రోజుకేం దొరికింది మేత, ఇంకా రేపు నుంచి ఎక్కడ పోవాలో ఎక్కడ లేదు. ఇది మాదిరి ఉంటే కూడా డైలు అంటే దొబ్బేయచ్చు గొర్రెలకు.
మీకే మీ సైడ్ ఎవరికైనా ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి ఫ్రెండ్స్. మాకెళ్ళి అయితే మేతలు అయితే లేవు గొర్రెలకి. మీకెళ్ళి ఉంటే కూడా కామెంట్లో చేయండి. మేము అక్కడ తోలుకొస్తాం గొర్రెలు. నోరులేని జీవాలు కదా ఫ్రెండ్స్, ఎవరికైనా జీవాలు సన్న జీవాలు పెట్టుకున్నాక ఇట్లా కడుపు నిండితేనే మనకు కడుపు నిండినట్టు. ఓ పూట అన్నం విడిచిపెట్టని ఇట్లని మంచిగా మేపుకుంటాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇవి బాగుంటేనే మనకు బాగున్నట్లు. ఈ గొర్రెలే మనకు అన్నం పెట్టేది, గొర్రెలే మనకి యాటికి పోయినా లక్ష్మీదేవత ఉన్నట్టు మనకి ఇవి గొర్రెలు. హో. ఏడంతా గడ్లు కరువు అంటే ఎప్పుడు రాలే ఫ్రెండ్స్. ఏడే చాలా అంటే ఏడు వర్షాకాలం కూడా బాగా అయింది, కానీ అయినా కూడా గడ్లు ఏడు తొందరగా పోయినాయి. అంటే మొత్తం ఈసారి పత్తులు వేసినారు, చాలా అంటే చాలా వేసినారు, కానీ మొత్తం మొక్కజొన్నలు వేసుకోవాలని అంత పచ్చి చేనులు పాపిచ్చి మొక్కజొన్నలు వేసినారు అనమాట. అందువలన ఇప్పుడు గొర్రెలకి మేత లేకపోయినాయి. అందుకే ఒక నెల ఉంటే, నెలన్నర ఆ పాటు ఉంటే మొక్కజొన్న చేనులు పాడిపోతాయి అనమాట. అప్పుడైతే మనకి గొర్రెలకి మేతలు బాగా అయితే ఉంటాయి. ఇంకా అప్పుడే మాకు ఇంకా గొర్రెలు బాగా ఉండడం అంటే గొర్రెలు బాగా తిప్పడం, బాగా ఫ్రీగా తిరుగుతాయి అనమాట, ఫ్రీగా మేస్తాయి అనమాట. అప్పుడు బయలు అవుతాయి కదా మొత్తం చేనులు. హై గాగా ఎగలేదు. హై, జో. చెట్లోకి ఉరుకుతాయి ఫ్రెండ్స్. గజ్జలకి ఇంకా పేరం గజ్జల కంటే సస్తాయి ఇంకా. అంత రుచి ఉంటాం కానీ గజ్జల కంటే పారాడతాయి ఫ్రెండ్స్. హై గా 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 గా. కలేదు. జా జా. చూశారు కదా ఫ్రెండ్స్, అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకెళ్ళి ఎక్కడ మేతలు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, వస్తాం గొర్రెలు తోలుకొని. Okay, bye. అందరూ ఈ వీడియో మాత్రం లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.